కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జీ కంది శ్రీనివాసరెడ్డి ప్రజాసేవ కోసమే అమెరికా నుండి ఆదిలాబాద్కు వచ్చిన తర్వాత స్థాపించి దాని ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు అందులో భాగంగానే మూడేళ్ల కిందట ప్రారంభించిన నిత్యాన్నదాన కార్యక్రమం కొనసాగుతుంది పట్టణంలోని తన ప్రజాసేవ నిర్విరాంగవన్ వద్ద ప్రతిరోజు ఎంతో మంది ఆకలి తీర్చుతూ ప్రశంసలు అందుకుంటున్నారు అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అనేవారు నానుడి నినజం చేస్తున్నారు ఈ నిత్యాన్నదాన క్షేత్రానికి పలు ప్రాంతాల నుంచి వచ్చి భోజనం చేసి వెళ్తున్నారు ఎంతో మంది ఆలోచనతో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం పట్ల కేఎస్ఆర్ కు నిండు మనసుతో అభినందనలు తెలియజేస్తున్నారు గడపన పొత్తునువై వెలుగులు పంచుతవో ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో పోరాటాల జంటను వై సమరం పడుకుతావో ఆయం అంటే ఆ క్షణమే కదులుతవో <mí> ై పిడికిలి ఎత్తినవు పేదల బ్రతుకులమా చుటకై పయనం కట్టినవురాటానికి పొలికే కై పిడికిలి ఎత్తినవు పేదల బ్రతు కుల చుటకై పయనం కట్టినవురిమే గురుమై నిలిచినవో ఉద్యమ కారణమైన